నందమూరి బాలయ్య బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమాలో హీరోయిన్ల కోసం వెతుకులాట మొదలైంది. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్యతో నటించడానికి ప్రముఖ సీనియర్ నటి, మాజీ మిస్ ఇండియా అయినటువంటి ఐశ్వర్యరాయ్ ఒక కీలకమైన పాత్రలో నటించడానికి సిద్ధపడింది. చాలామంది తెలుగు ఇండస్ట్రీలో ఐశ్వర్యరాయ్తో నటించడానికి తహతహలాడుతుంటారు. అయితే ఐశ్వర్యరాయే ఇప్పుడు నందమూరి బాలయ్యతో నటించడానికి సిద్ధపడినట్లు సమాచారం. ఈ సినిమాలో ఏకంగా ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు. ఒక హీరోయిన్గా ఐశ్వర్యరాయ్ ఉండబోతున్నట్లు సమాచారం. ఇక తారాగణమంతా బాలీవుడ్ నుంచి తీసుకొస్తున్నారు బాబీ. ఎందుకంటే ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఉండిపోతుంది కాబట్టి. ఇప్పటివరకు బాలయ్య ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా తీయలేదు. అయితే ఇప్పుడు ఒక్కసారిగా పాన్ ఇండియాలోకి అడుగుపెడుతున్నారు. ఈ సినిమా వేసవి కానుకగా రిలీజ్ కాబోతుంది. ఇక నందమూరి బాలయ్యతో నటించడానికి చాలామంది యంగ్ హీరోయిన్లు పోటీ పడుతుంటే బాబీ మాత్రం సీనియర్ హీరోయిన్ అయినటువంటి ఐశ్వర్యరాయ్ని తీసుకొని బరిలో దింపుతున్నారు. ఇక నందమూరి బాలయ్య సినిమా ఇప్పటికే 60% పూర్తయింది. ఇక మిగిలిన 40% కూడా పూర్తయితే త్వరలోనే దీనికి సంబంధించిన పోస్టర్లు, అలాగే సాంగ్స్, ట్రైలరు, అలాగే రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేయడానికి సిద్ధపడిపోతున్నారు బాబీ. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.